రైట్ గా breaking news అయితే చూస్తున్నాం. దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాలలో ముగిశాయి. ఒక వెయ్యి పద్దెనిమిది పాయింట్ల నష్టంతో డెబ్బై ఆరు వేల రెండు వందల తొంభై మూడు వద్ద సెన్సెక్స్ ముగిసింది. నిఫ్టీ మూడు వందల పాయింట్లు కోల్పోయింది. ఇవాళ ఒక్కరోజే పది లక్షల కోట్ల సంపద ఆవిరైనట్టుగా తెలుస్తోంది. దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాలతో ముగిశాయి. ఒక వెయ్యి పద్దెనిమిది పాయింట్ల నష్టంతో డెబ్బై ఆరు వేల రెండు వందల తొంభై మూడు వద్ద సెన్సెక్స్ ముగిసింది. నిఫ్టీ మూడు వందల పాయింట్లు కోల్పోయింది. ఇవాళ ఒక్కరోజే పది లక్షల కోట్ల సంపద ఆవిరైనట్టుగా తెలుస్తోంది. రైట్ ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బిజినెస్ అనలిస్ట్ సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ, మరి భారీ నష్టాలతో స్టాక్ మార్కెట్లు ముగిసినట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి? సత్యనారాయణ గారు
హలో
సత్యనారాయణ గారు మరి స్టాక్ మార్కెట్లు భారీ నష్టాల్లో ముగిసినట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి కారణాలు ఏంటనుకోవచ్చు?
హలో
సత్యనారాయణ గారు,
చెప్పండి.
స్టాక్ మార్కెట్లు మరి భారీ నష్టాలతో ముగిసినట్టుగా తెలుస్తోంది. మరి ఏంటి కారణాలు ఏంటి అనుకోవచ్చు ఇన్ని నష్టాలు చవిచూడడానికి?
అంటే ఇప్పటికి దాదాపుగా ఐదు సెషన్ల నుంచి మార్కెట్ వీక్ గానే ఉంది. ఏ రోజుకి ఆ రోజు మార్కెట్ పడిపోతూనే ఉంది. ఇవాళ అయితే సెన్సెక్స్ దాదాపుగా ఒక వెయ్యి ఒక వెయ్యి పద్దెనిమిది పాయింట్లు పడిపోయి డెబ్బై ఆరు వేల రెండు వందల తొంభై మూడు పాయింట్ల దగ్గర సెన్సెక్స్ ముగిసింది. అట్లాగే నిఫ్టీ మూడు వందల పాయింట్లు నష్టపోయి ఇరవై మూడు వేల డెబ్బై ఒక్క పాయింట్ల దగ్గర ముగిసింది. అంటే ప్రధానంగా దీనికి కారణం ఏంటంటే ఈ ట్రంప్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అల్యూమినియము, స్టీలు ఈ రెండు మీద టారిఫ్లు విధించటము ఒకటి. రోజు రోజు కూడా రూపాయి డాలర్ తో పోలిస్తే రూపాయి బలహీనపడటం కూడా ప్రధాన కారణం. అంటే ఈ కారణాలతోటి ఇప్పుడు ఎఫ్ఐలు అంటే విదేశీ సంస్థాగత మదుపరులు మొత్తం పెట్టుబడులు వెనక్కి తీసుకోవటం, అంటే హాట్ మనీ వెనక్కి పోతుంది, అదొక ప్రధానమైన కారణం అని చెప్పేసి అనుకుంటున్నారు. ఆ ఇదే ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు అంటే రోజు రోజుకి అనిశ్చితంగా ఉన్నాయి గ్లోబల్ గా పరిస్థితులు. ట్రంప్ ఏ నిమిషంలో ఏ నిర్ణయం తీసుకుంటారో తెలియదు టారిఫ్స్ కు సంబంధించి. ఆ అంటే వరల్డ్ ట్రేడ్ కు సంబంధించి ఒక అనిశ్చితి అనేది ఒకటి. అట్లాగే దేశంలో ఉన్న చాలా కంపెనీలు ఈ మధ్య ఈ రెండు మూడు వారాల్లో వరుసగా రిజల్ట్స్ ఏవైతే ప్రకటించాయో ఆ రిజల్ట్స్ అన్ని వీక్ గా ఉంటాము. అట్లా ఎకానమీ కూడా ఇప్పుడు మొన్న బడ్జెట్ లో ఎకానమీ కూడా వీక్ గా ఉంటాం. అంటే ఎకానమీ స్ట్రెంగ్త్ లేదు, కంపెనీస్ ఎర్నింగ్స్ లో ఎర్నింగ్స్ సరిగ్గా లేవు, అట్లాగే గ్లోబల్ క్లూస్ సరిగ్గా లేవు. ఈ ప్రధాన కారణంతో ఇప్పుడు మార్కెట్లు పడిపోయాయి.
సత్యనారాయణ గారు, మరి లాభాల బాట పట్టే అవకాశాలు ఎప్పటి వరకు ఉంటాయనుకోవచ్చు?
అంటే మార్కెట్ లో ఇప్పుడు మార్కెట్ ఎప్పటికి నిలబడుతుంది అనేది ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు ప్రధాని మోడీ రేపు అమెరికా వెళ్తున్నారు. అమెరికా వెళ్ళి డొనాల్డ్ ట్రంప్ ను కలిసిన సందర్భంగా ఏదైనా టారిఫ్స్ అంటే ఇప్పుడు ఇప్పటికే మేము కొన్ని టారిఫ్లు తగ్గించుకున్నాము అంటే అమెరికాని టారిఫ్ కింగ్ అని చెప్పేసి ఇప్పటికే ఆయన మోడీ పేరు పెట్టారు. అంటే మన టారిఫ్లు అమెరికా నుంచి దిగుమతి చేస్తున్న వస్తువుల మీద మన పెద్ద ఎత్తున టారిఫ్లు విధిస్తున్నాం కాబట్టి ఆ టారిఫ్లు తగ్గించుకోమని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా కెనడా, మెక్సికో, చైనా ఈ దేశాల మీద వాళ్ళు టారిఫ్లకు సంబంధించిన యుద్ధం అప్పుడే ప్రారంభించినప్పుడు కూడా, అంటే ఇండియా మీద డైరెక్ట్ గా వారు ప్రకటించకపోయినప్పుడు కూడా ఇప్పుడు ఇవాళ ఈ స్టీలు అల్యూమినియం కు సంబంధించి దీంతో ఒక టారిఫ్ వారు టారిఫ్ వార్ అంటే మనమైతే ఇప్పుడు వాళ్ళతోటి కన్ఫ్రంటేషన్ పడే పరిస్థితులు లేము. ఇప్పుడు అట్లాగే న్యూక్లియర్ సంబంధించిన ప్లాంట్లు, పవర్ ప్లాంట్లు మనం అక్కడి నుంచి కొనుగోలు చేస్తామని, నిజానికి ఏంటంటే అక్కడ న్యూక్లియర్ ఎనర్జీని ఇప్పుడు ఆల్రెడీ సోలార్ ఎనర్జీ గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు, మళ్ళా న్యూక్లియర్ ఎనర్జీని ఇక్కడ తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం లేదు. అమెరికాలో కాలం చెల్లిన న్యూక్లియర్ ఎనర్జీకి సంబంధించి అమ్ముకోవడానికి ట్రై చేస్తున్నారు. అంటే వాటిని కొనుగోలు చేస్తామని, అట్లాగే కొన్ని కొన్ని వస్తువుల మీద టారిఫ్లు తగ్గించామని ఇట్లా రకరకాలుగా ఆ మోడీకి ఏదో రకంగా చెప్పి కన్విన్స్ చేసి ఇప్పుడు ఇండియా మీద టారిఫ్లు విధించకుండా రేపు మోడీ ప్రయత్నం చేస్తారు, ట్రంప్ ఒప్పిస్తారని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. అయితే ఈలోగానే ఈ అల్యూమినియం స్టీల్ మీద టారిఫ్ విధించడము, విదేశీ సంస్థాగత మదుపరులు ఆ కూడా వాళ్ళు వెనక్కి పెట్టుబడులు తీసుకోవడం తోటి మార్కెట్లో భారీ పతనం సాగుతుంది. అంటే ఈ పతనం ఎప్పుడు ఆగుతుంది అంటే ఇప్పుడు గ్లోబల్ క్లూస్ అంటే ఇప్పుడు ఈయన ప్రధాని పోయి ట్రంప్ తో మాట్లాడి పరిస్థితులు ఏమైనా గ్లోబల్ ట్రేడ్ లో వచ్చే పరిస్థితులు పరిస్థితులు ఏమైనా మారితే గానీ అసలు మార్కెట్ డైరెక్షన్ అనేది అర్థం కాదు. ఎందుకంటే ట్రంప్ ఆయన ఏ రోజు ఏ నిర్ణయం తీసుకుంటాడో తెలియదు కాబట్టి ఆ ఏ ఆ నిర్ణయానికి అనుకూలంగా అంటే ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం అవన్నీ కూడా ఎట్లా ఉన్నాయంటే ఇప్పుడు మేడ్ అమెరికా గ్రేట్ అగైన్ అని చెప్పేసి దాంతో ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు రక్షణాత్మక చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పుడు వరకు లిబరలైజేషన్ ఆఫ్ ఎకానమీ పేరుతోటి డబ్ల్యూటీఓ గ్లోబలైజేషన్ తోటి అందరూ టారిఫ్లు తగ్గించుకోవాలని, టారిఫ్లు తగ్గించుకుంటే ప్రపంచ వాణిజ్యం పెరుగుతుందనే ఒక అవగాహన మీద ఇప్పటి వరకు నడుస్తుంది. ఇప్పుడు దీనికి వ్యతిరేకంగా ఇప్పుడు ఈ అమెరికా నుంచే లేదంటే టారిఫ్లు తగ్గించుకోవటం అనేది ప్రతిపాదన వచ్చింది.
Right
ఇప్పుడు అదే అమెరికా ఇప్పుడు గతంలో కూడా ఆయన అదే చెప్పారు. ఇప్పుడు అమెరికా గొప్పది కావటమే తనకి ఇది తప్ప మిగతావన్నీ తనకు అనవసరం. అట్లాగే ఇప్పుడు యుఎస్ఏ యుఎన్ ఎయిడ్ ఉంది, అంటే ప్రపంచవ్యాప్తంగా యునైటెడ్ నేషన్స్ కి అంటే WHO ఇట్లాంటి సంస్థలకి ఇప్పుడు అమెరికా చేసే ఎయిడ్ కూడా ఇప్పుడు తగ్గించారు. ఇప్పుడు దాని ప్రభావం కూడా ఇండియాలో ఇప్పుడు కొన్ని పబ్లిక్ హెల్త్ ప్రోగ్రామ్స్ అంటే ఇప్పుడు పోలియో పోలియో నివారణ లేదంటే టీబీ నివారణ ఇట్లాంటి వీటన్నిటి మీద పడే అవకాశం ఉంది. వీటన్నిటి వలన కూడా ఇప్పుడు మన ఎకానమీ మీద ఒక బర్డెన్ పడే అవకాశం ఉంది. ఈ ఫ్యాక్టర్స్ అన్నిటి ఈ గ్లోబల్ ఫ్యాక్టర్స్ అన్నిటి వలన మార్కెట్లో అనిశ్చితి ఏర్పడింది. ఏ రోజుకు ఆ రోజు మార్కెట్ పతనం చెందుతుంది. ఇవాళ ముఖ్యంగా ఇప్పుడు ఈ రెండింటి మీద స్టీలు, అల్యూమినియం టారిఫ్లతోటి ఇవాళ ప్రధానంగా మార్కెట్లు కుప్పకూలాయి.
right right thank you Satyanarayana గారు.